నెల్లూరు జిల్లా ఆత్మకూరులో సీఎం chandrababu పర్యటనలో విషాదం చోటు చేసుకుంది. చంద్రబాబును చూసేందుకు వచ్చి స్పృహ తప్పి పడిపోయాడు కప్పల పెంచలయ్య. ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మార్గ మధ్యలో మృతి చెందాడు. సిపిఆర్ చేసి బతికించే ప్రయత్నం చేసినా ఫలితం దక్కలేదు. పెంచలయ్య ఆత్మకూరు వాసిగా గుర్తించారు.
స్ట్రోక్ ఎలా స్ట్రోక్ ఎలా
అన్న ఆ తల పక్క అటు పక్కకి తిప్పన్న, నోట్లో అదంతా బయటకు వచ్చేస్తుంది. తల పక్కకి తిప్పితే నోట్లో ఊపిరి ఆడట్లేదు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరులో సీఎం chandrababu పర్యటనలో విషాదం చోటు చేసుకుంది. చంద్రబాబును చూసేందుకు వచ్చి స్పృహ తప్పి పడిపోయాడు కప్పల పెంచలయ్య. ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మార్గ మధ్యలో మృతి చెందాడు. సిపిఆర్ చేసి బతికించే ప్రయత్నం చేసినా ఫలితం దక్కలేదు. పెంచలయ్య ఆత్మకూరు వాసిగా గుర్తించారు.
తల పక్కకి తిప్పితే నోట్లో ఊపిరి ఆడట్లేదు.
స్ట్రోక్ ఎలా స్ట్రోక్ ఎలా
అన్న ఆ తల పక్క అటు పక్కకి తిప్పన్న, నోట్లో అదంతా బయటకు వచ్చేస్తుంది. తల పక్కకి తిప్పితే నోట్లో ఊపిరి ఆడట్లేదు.
స్ట్రోక్ ఎలా స్ట్రోక్ ఎలా
అన్న ఆ తల పక్క అటు పక్కకి తిప్పన్న, నోట్లో అదంతా బయటకు వచ్చేస్తుంది. తల పక్కకి తిప్పితే నోట్లో ఊపిరి.
నెల్లూరు జిల్లా ఆత్మకూరులో సీఎం chandrababu పర్యటనలో విషాదం చోటు చేసుకుంది. చంద్రబాబును చూసేందుకు వచ్చి స్పృహ తప్పి పడిపోయాడు కప్పల పెంచలయ్య. ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మార్గ మధ్యలో మృతి చెందాడు. సిపిఆర్ చేసి బతికించే ప్రయత్నం చేసినా ఫలితం దక్కలేదు. పెంచలయ్య ఆత్మకూరు వాసిగా గుర్తించారు.
స్ట్రోక్ ఎలా స్ట్రోక్ ఎలా
అన్న ఆ తల పక్క అటు పక్కకి తిప్పన్న, నోట్లో అదంతా బయటకు వచ్చేస్తుంది. తల పక్కకి తిప్పితే నోట్లో ఊపిరి ఆడట్లేదు.
రెడీగా సీఎం chandrababu పర్యటనలో విషాదానికి సంబంధించి డీటెయిల్స్ చరిత్ అందిస్తారు. Charith.
Thank you Anil. ఏదైతే ముఖ్యమంత్రి chandrababu Naidu పర్యటనలో విషాదం చోటు చేసుకుంది, ముఖ్యమంత్రి chandrababu Naidu ఆత్మకూరుకు వచ్చాడన్నటువంటి విషయం తెలుసుకున్నటువంటి వందలాది వేలాది మంది కార్యకర్తలు, ఆయన అభిమానులు ఆ ప్రాంతానికి చేరుకున్నారు. అయితే ఇక్కడ ఏదైతే చంద్రబాబును చూసేందుకు పెద్ద ఎత్తున జనాలు వచ్చిన పెడితే ఒక హోటల్లో పనిచేసేటువంటి కార్మికుడు ఎవరైతే కప్పల పెంచలయ్య అన్నటువంటి అతను కూడా ఆతురతగా ఆయన చూసేందుకైతే ఆ రావడం జరిగింది. ఈ వచ్చినటువంటి క్రమంలో ఎక్కడైతే chandrababu Naidu పర్యటన జరుగుతుందో ఆ పర్యటన దగ్గరికి ఆయన వస్తున్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ఆయన అక్కడ తీవ్రమైనటువంటి ఎండ తీవ్రతకు స్పృహ తప్పి పడిపోవడం, ఆయనకు సిపిఆర్ చేయడం, సిపిఆర్ చేస్తూ కూడా ప్రథమ చికిత్స చేస్తూ కూడా ఆయన్ని ప్రభుత్వ వైద్యశాలకు తీసుకెళ్లారు. ప్రభుత్వ వైద్యశాలకు తీసుకెళ్ళగా కూడా అక్కడ ఆయన మృతి చెందకుండా ఇంకా మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. అయితే ఏదేమైనప్పటికీ తీవ్రమైనటువంటి ఎండ తాకిడి, డిహైడ్రేషన్, ఆ ఈ ఎండ వల్ల ఎండ తీవ్రత స్పృహ పడిపోయి పెంచలే చనిపోయినట్లు కూడా మనకి వైద్యులు తెలియజేస్తున్నారు. అయితే ఈ రోజు ముఖ్యమంత్రి కార్యక్రమంకి జరిగే ముఖ్యమంత్రి వచ్చేటటువంటి క్షణాల్లో ముఖ్యమంత్రి ఆత్మకూరుకి ఎంటర్ అయినప్పుడు ఆత్మకూరులో ముఖ్యమంత్రి చూసేందుకైతే వస్తున్నటువంటి క్రమంలో ఈ ఘటన జరిగిందంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. కానీ దాంట్లో ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే, అయితే జరిగినటువంటి ఘటన ముఖ్యమంత్రి ఇదే క్రమంలో ఆత్మకూరు పట్టణంలో ఉండడం, ఈ విషాద ఘటన చోటు చేసుకోవడం, పూర్తిగా దీని పట్ల అయితే మాత్రం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి దీని పట్ల దృష్టి సారించారు. ఎవరైతే ఆ కుటుంబానికి తక్షణ సాయం అందించడం, పూర్తిగా కూడా పెంచలే కుటుంబాన్ని అన్ని విధాలుగా కూడా ఆదుకుంటామంటూ కూడా వాళ్ళు తెలియజేస్తున్న పరిస్థితి ఉందని.
Right Charith, thank you.